మన మూలాధార చక్రాన్ని యాక్టివేట్ చేసుకోవడానికి ఎలాంటి భావాలను విశ్వ రహస్యం తెలుసుకుందాం. నెగిటివ్ భావాలను తొలగించుకోవాలి. నెగిటివ్ భావాలు మనలో ఏం కలిగినాయి? భయము నాకు రక్షణ లేదు అనే భావన, ఆర్థికమైన ఆందోళన, ఒంటరితనంగా ఉన్నాను నేను, నలుగురు నాకెవ్వరు సపోర్ట్ లేరు అనే భావనలు మనలో బాగా కలిగాయి నాన్న. రోగాలు ఏమొచ్చాయి? సంయుక్తమైన నొప్పులు అంటే బాడీ పెయిన్స్, జాయింట్ పెయిన్స్, మలబద్ధకము, పైల్స్, మూత్రపిండాల వ్యాధులు లాంటివి మనకు వస్తాయి మూలాధారం క్లోజ్ అయినప్పుడు. మరి హీలింగ్ చేసేటప్పుడు మనలో ఏ రకమైన ఆలోచన ఉండాలి? నేను విశ్వానికి బిడ్డను, నేను విశ్వానికి బిడ్డము, భూమి నన్ను సంరక్షిస్తోంది, భూమి నన్ను సంరక్షిస్తోంది, నాకు మంచి స్థిరత్వాన్ని ఇస్తుంది, భూమి నాకు మంచి స్థిరత్వాన్ని ఇస్తుంది అని అనుకోవాలి. ధ్యాన పద్ధతులు ఎలా చేయాలి? ఎరుపు రంగు మన వెన్నెముకలో వస్తున్నట్టుగా ఊహించుకొని దీర్ఘ శ్వాసను తీసుకొని వదిలిపెట్టాలి. దీర్ఘ శ్వాసను తీసుకొని రెడ్ బాల్ మన మూలాధారాన్ని చేరినట్టుగా వండుకోవాలి. విశ్వంకి ఎలా మనం సంబంధాన్ని, లా ఆఫ్ డివైన్ వన్నెస్, భూమి మనతోటే ఉన్నది, భూమి నేను వేరు కాదు, భూమి నేను ఒకటే అనే మనలో ఉండే భయాలను తొలగించుకోవాలి. విభేద అంటే దాని మీద, భూమి మీద ప్రేమ కలిగి ఉన్నాను, ఏకత్వంతో కలిగి ఉన్నానని పదే పదే అనుకోవాలి. శాస్త్రీయ ఫలితం మనకు అప్పుడు ఏం జరుగుతుంది? మనలో భయం తగ్గిపోయి కార్టినల్ ఇమ్యూనిటీ అని చెప్పాను కదా, అది శక్తివంతం అవుతుంది. ఆ భావనలు పోగానే మనలో ఎనర్జీ లెవెల్స్ పెరుగుతాయి, రోగం తగ్గిపోతుంది.